హాయ్ అండి, ఈరోజు మేము గులాబీ పూలు అయితే చేసుకుంటున్నామండి. దానికోసం పచ్చిమిరపకాయ అల్లం అయితే అల్లం గీరేసి ఇంకా పచ్చిమిరపకాయ ముక్కలు అల్లం అయితే మిక్సీ పట్టేశానండి నేను. తర్వాత అమ్మ అయితే బియ్య పిండి కొలుస్తుంది. దీనికి తడి బియ్య పిండితో అయితేనే వస్తాయండి గులాబీ పూలు, మామూలుగా పొడి బియ్యం పిండితో వేస్తే అయితే రావు. అయితే అమ్మ 5 డబ్బాలు అయితే బియ్య పిండి కొలిచి 3 డబ్బాలు అయితే శనగపిండి అయితే వేసిందండి. అలా అయితే కరెక్ట్గా కొలతలు సరిపోతాయంట. లేదంటే మీరు 2 డబ్బాలన్నర శనగపిండి వేస్తే డబ్బాన్నర బియ్య సారీ అండి, 2 డబ్బాలన్నర బియ్య పిండి, డబ్బాన్నర శనగపిండి, అలా అయినా వేసుకోండి, ఇలా అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ ఈ పిండిని ఇట్లా కలిసేలాగా అయితే కలిపేసుకుందండి. నేను లోపల వంట చేసుకుంటే మా అమ్మ మా అమ్మాయి అయితే ఇవి చేసేసారండి. ఈ పిండిలో కొద్దిగా సాల్ట్, పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ అంతేనండి, ఇంకేమీ వేయనవసరం లేదు. వాటర్ వేసుకొని బజ్జీ పిండి ఎట్లా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. ఆ గులాబీ పూల గుత్తుకి పిండి పట్టడం చూసుకోవాలి, దాన్ని బట్టి చూసుకుని అయితే కలుపుకోవాలండి. ఇలా నీళ్ళు వేసుకుని అయితే అమ్మ నీట్గా అయితే కలిపేసింది. ఫస్ట్ అమ్మ కలుపుకుంది, ఆ తర్వాత నేను పని చూసుకుంటూ పిలిచినప్పుడల్లా వచ్చి పిండి కలిపి అయితే వెళ్ళానండి. మా అమ్మ మా అమ్మాయి వండేసారు ఇవి అయితే. మా కల్లే ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు కజ్జికాయలు గులాబీ పూలు ఇంట్లో కూడా చేసుకుంటారండి తినడానికి. ఆషాఢ మాసంలో కొత్త పెళ్లి కూతురికి అయితే సారి కంపల్సరీ ఆషాఢ సారి అయితే ఈ గులాబీ పూలు కజ్జికాయలు పెడతారండి. స్టైల్గా గులాబీ పువ్వులు అలా ఏం కాదు, గులాబీ పూలేనే అంటాము. ఇంకా ఈ పిండిని అయితే ఇలా చక్కగా పలుచగా అయితే కలిపేసిందండి అమ్మ. ఈ గుత్తులు ఉంటాయి కదా, ఈ గులాబీ పూల గుత్తులు, వీటిని అయితే నూనెలో పెట్టేసి అలా నూనె కాగే వరకు ఉంచుతారు. ఇవి బాగా వచ్చేవైతే తప్ప రావంటండి నీట్గా. అట్ల పుల్లలతోటి గుచ్చుతూ తీయాలంట వీటిని. అవి ఇప్పుడు నాన్ స్టిక్ కూడా వచ్చేసాయండి. ఆ నాన్ స్టిక్ అయితే కనుక ఊరికే అసలు చక్కగా నూనెలో అంటే వదిలేస్తున్నాయి. ఇవిగో చూడండి, ఇలా ఇలా పైన అట్లోసి పెట్టి కొడుతూ ఇలా అమ్మ అయితే ఇట్లా నొక్కినట్టు తీస్తుంది. ఇవి మా గుత్తులండి. వీటి కన్నా కూడా పిన్ని తీసుకొచ్చింది అమ్మ, అవైతే ఇంకా బాగా వస్తున్నాయి అని చెప్పి ఫస్ట్ వీటితో మొదలుపెట్టి తర్వాత మళ్ళీ వాటితో చేసిందండి. ఇవి బాగానే వస్తున్నాయి కానీ మొత్తం అడుక్కంట మునగట్లేదు, నూనె ఎక్కువ ఉంటేనే తప్ప. అందుకని చెప్పి మళ్ళీ ఇవి తీసేసి అవి పెట్టిందండి. అవి ఇవి కూడా బాగానే పనిచేసాయి. ఇవిగో చూడండి అసలు షేప్ ఎంత బాగా వచ్చిందో. ఇలా హాటే కాకుండా కొంతమంది స్వీట్ కూడా చేసుకుంటారండి. స్వీట్ గులాబీ పువ్వులకైతే మైదా పిండి పంచదార వేసి చేస్తారు. మా అమ్మాయికి అవంటే ఇష్టం అండి, కానీ ఇవే తింటారు ఇంట్లో ఇష్టంగా. ఈసారి ఎప్పుడన్నా అవి కూడా చేద్దాంలే అని చెప్పి ఈసారి అయితే ఇలా హాట్ అయితే చేసామండి. ఇలా గులాబీ పువ్వులన్నీ చక్కగా అన్నీ వరుసగా చేసేసారు. ఈ గులాబీ పువ్వులు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ కానీ ఉండరండి. ఈ తీపైనా ఇవైనా ఏవైనా సరే చాలా ఇష్టంగా అయితే చేసుకుంటారు. ఈ గులాబీ పూలు వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఈ అమ్మ వచ్చింది కదా అని చెప్పి ఇలా ఇవైతే నేను గులాబీ పూలు కజ్జికాయలు పురమాయించుకున్నా. కజ్జికాయలు వీడియో ఆల్రెడీ పెట్టాను. ఇవి బాగా వేగే వరకు ఉంచితే ఇలా కిందకి నెట్టినా సరే ఊడరావంటండి. పచ్చి మీదే కొంచెం నెట్టేసుకోవాలని అయితే చెప్పింది అమ్మ. పిండి కలపడము ఇవి చేయడం కూడా నేను ఈసారి కొంచెం నాకు వచ్చిందండి. ఇంకా ఎప్పుడైనా నేను ఒక్కదాన్నైనా చేసుకోవచ్చు, చేసుకోగలను అనే కాన్ఫిడెంట్ అయితే నాకు వచ్చిందండి. ఇదిగో చూడండి, ఇలా పచ్చి మీదే ఇలా నెడతా తీస్తూ ఉంటే వచ్చినాయండి. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఇంకా పైన అట్లకాడ పెట్టి ఇలా కొడితేనే ఊడిపోతాయండి. ఫస్ట్లో స్టార్టింగే ఇట్లా ఇబ్బంది పెడతాయి. తర్వాత తర్వాత ఇంకా బాగా వేడెక్కిన తర్వాత ఎంత వేడిగా ఉంటే అంత బాగా వస్తాయండి. వేడి నూనెలో కాసేపు ఉంచి అప్పుడు పిండిలో ముంచితేనే పిండి పట్టుకుంటుంది, ఇవి వస్తాయండి. అంతేగాని నూనెలో ఉంచకుండా వాటిని తీసేస్తే రావండి. అదిగో చూడండి, ఖాళీ గుత్తి కూడా నూనెలో పెట్టి ఉంచుతుంది అమ్మ ఇవి తీసే వరకు. ఇది తీసిన తర్వాత దీన్ని నూనెలో పెట్టి ఫస్ట్ నూనెలో ఉంచిన దాన్ని తీసేసి మళ్ళీ పిండికి ఇట్లా ముంచుతుంది. పిండి కూడా ఫుల్గా మునగకూడదంటండి, సగం పైకంట మునగాలి. ఫుల్గా మునిగినా మళ్ళీ అందులో ఊడరాదంటండి, అది కూడా అమ్మ చెప్పింది. ఇట్లా అమ్మ పిన్ని ఇలా అందరూ అయితే చేసుకుంటూ ఉంటారండి మా ఊర్లో. ఈ గులాబీ పూలు అయితే మాకు చాలా బాగా నచ్చాయి. బాగా క్రిస్పీగా కరకరలాడుతూ బాగున్నాయండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మా అమ్మ ఈ గులాబీ పూలు చేయడం అది మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితే జాలిపూడి వంటిల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి జాలిపూడి వంటిల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫుల్ సపోర్టు ఎప్పుడు ఇలాగే మాకు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి అమ్మ మా అమ్మాయి ఇలా చక్కగా అయితే చేసేసారండి. వెనక సామెత ఉండేదండి, కొంచెం అంత కూతురుంటే అన్నీ మంచం మీదే అని. అలాగే మా అమ్మాయి ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏమైనా పిండి వంటలు చేసుకుంటే కనుక నాకు